Epione pain management and regenerative centre. ఇక మీ నొప్పులు శాశ్వతం కావు.
Hello, welcome to RTV. Last episode చూసిన తర్వాత చాలామంది అడిగారు, అసలు చిన్నపిల్లల్లో asthma అనేది ఎందుకు వస్తుంది అనేది. మనం అది డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. Hello sir.
నమస్కారం.
సార్, మనం ప్రేక్షకులు చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, చాలా చిన్న పిల్లల్లో, లైక్ అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా మనం asthma ప్రాబ్లమ్స్ అనేవి చూస్తూ ఉన్నాం, breathing ప్రాబ్లమ్స్. సో వాళ్ళకి కొంచెం తట్టుకోవడం కూడా కష్టం అవుతుంది. సో అలాంటి వాళ్ళు వాళ్ళ తల్లులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. లాస్ట్ టైం కూడా మనం కొంచెం దీని గురించి టచ్ చేసాము. దీన్ని కనుక కరెక్ట్గా తీసుకోవాలంటే ఇప్పుడు మిల్క్ ఏదైతే వస్తుందో, అంటే బ్రెస్ట్ ఫీడింగ్ మిల్క్ కాకుండా బయట నుంచి మిల్క్ ఏదైతే తీస్తున్నారో ఫార్ములా మిల్క్, దానివల్ల కానీ, లేకపోతే జనరల్గా ఇప్పుడు బఫెలో మిల్క్ కానీ ఇలాంటి దాంట్లో ఈ బఫెలో మిల్క్ ఎలా వస్తుంది, అందరు ఇంజెక్షన్ ఇచ్చే తీస్తున్నారు. సో ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల వచ్చే లాక్టోజ్ ఏదైతే ఉంటుందో ఆ లాక్టోస్ ఇంటాలరెన్స్ వల్ల వీళ్ళకు ఉబ్బసం రావచ్చు. అది పాల ఉబ్బసం అని ఆయుర్వేదంలో అంటారు. అలాగే మీరు కనుక ఇలా ఉంటే కనుక మిల్క్ ఫుడ్స్ ఆపేయాలి. ఆ తర్వాత కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి పంచకర్మలో, పిల్లలకి చేసే ట్రీట్మెంట్స్, బాల పంచకర్మ అని.
సో చాలా చిన్న పిల్లలు కదా సార్, మరి ట్రీట్మెంట్స్ వాళ్ళకి డైరెక్ట్గా చేయొచ్చు అంటారా?
అదే బాల పిల్లల పంచకర్మ అని అందుకని చెప్పాను, దాంట్లో చేయొచ్చు. ఏంటంటే వాళ్ళకి అసలు వాళ్ళకే ఎక్కువ చేస్తారు. మీకు ఆయాలు పెట్టుకుని బాగా నూనె రుద్ది అలా చేస్తారు కదా, ఆ చేసేటప్పుడు మన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నూనెలతో కనుక చేసి వాళ్ళకి మంచిగా స్టీమింగ్ అదంతా ఇస్తే కనుక వాళ్ళకి చాలా మటుకు బాల ఉబ్బసం చాలా బాగా తగ్గుతుంది. పాల ఉబ్బసం మెయిన్గా వాళ్ళకి వాళ్ళ స్టమక్ని సెట్ చేయాలి. వాళ్ళ గట్ ప్రాబ్లం ఉంటేనే ఇది వస్తుంది. దాన్ని చేయడానికి మనం వాళ్ళకి ఫీడింగ్లో ఉంటే కనుక మదర్స్కి, పర్టికులర్ మదర్స్కి వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్పాలి. వాళ్ళకి బయట జంక్ ఫుడ్స్ అస్సలు తినకూడదు. వాళ్ళు అంటే ప్యూర్గా ఉండాలి. వాళ్ళు ఫ్రూట్స్ తినాలి కానీ 5 o'clock తర్వాత ఫ్రూట్స్ తినకూడదు. 5 o'clock ముందర తీసుకోవచ్చు. స్వీట్స్ తినాలి అని బాగా క్రేవింగ్ అలా ఉంటే కనుక చాలా కొంచెం తినాలి, అది కూడా బెల్లం స్వీట్స్ తినాలి. ఇలా మన కొన్ని జాగ్రత్తలు అంటే కఫంని పెంచే జాగ్రత్తలు అంటే కొబ్బరి, అరటిపండు, పెరుగు, స్వీట్స్, ఇలా బయట చల్లదనం, ఎక్కువ బాగా నీళ్లు తాగేయడం. ఇప్పుడు చాలా ఫ్యాడ్ అయిపోయింది కదా, 8 లీటర్ 9 లీటర్ నీళ్లు తాగడం, దాంతో కూడా కఫం వచ్చి ఉబ్బసం వ్యాధి, అంటే మదర్ తాగితే కనుక పిల్లలకు ఉబ్బసం వ్యాధి వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం దీనికి కనుక మదర్కే చాలా పర్టికులర్గా నాలెడ్జ్ ఉంటే కనుక వాళ్ళ ఉబ్బసం పోతుంది. వాళ్ళు ఏం చేస్తారు జనరల్గా, వాళ్ళు ఐస్ క్రీమ్ అడుగుతున్నారు కదా అని ఐస్ క్రీమ్ ఇస్తారు. చిన్నపిల్లలు కాదు, జస్ట్ మదర్స్.
మదర్స్.
ఐస్ క్రీమే కదా నేను తింటున్నాను కదా పిల్లలకి అలాంటివి కూడా చేయొద్దు. పిల్లల కోసం అయినా సరే వాళ్ళు అన్నీ ఆపేయాలి. ఏదైనా తినాలి అంటే కనుక ఇంట్లో చేసిన కొంచెం పాయసం అలాంటివి కొంచెం తిని దాంట్లో కొంచెం మిరియం పొడి వేసుకుంటే కనుక ఈ కఫం రాకుండా ఉంటుంది. మదర్ కఫం రాకపోతే పిల్లలకి కఫం రాదు. చాలా చిన్న పిల్లలకి చాలా ట్రబుల్సమ్. అంటే నేను ఇప్పుడు చిట్కా చెప్పానంటే అది అంత న్యాయం చేసినట్టు కాదు, కానీ దానికి ఆయుర్వేదంలో చాలా మంచి చికిత్సలు ఉన్నాయి. అంటే అందరూ అనుకుంటారు ఇన్ఫాంట్ బేబీస్కి చికిత్సలు ఉంటాయా అని. చాలా అద్భుతమైన చికిత్సలు ఉంటాయి. ఇన్ఫాంట్ 3 years వాళ్ళకి, 4 years వాళ్ళకి స్వర్ణప్రాశాన్ని ఇలాంటి చాలా చికిత్సలు ఉన్నాయి. స్వర్ణప్రాశ అనేది ఒక పుష్యమి నక్షత్రంలో అన్ని ఆయుర్వేదిక్ సెంటర్స్లో వేస్తారు. డ్రాప్స్ ఉంటాయి, అవి వేస్తారు. అది తీసుకోవడం, ఇలా రెసిస్టెన్స్ పెంచడం. మనకి రెసిస్టెన్స్ అనగానే అందరు కన్ఫ్యూజ్ అవుతారు. ఇమ్యూనిటీకి రెసిస్టెన్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇమ్యూనిటీ అంటే జనరలైజ్డ్ థింగ్, అంటే మీకు స్ట్రెంగ్త్ ఉండడం, అంటే రస రక్త మాంస మేధ అస్థి మజ్జ శుక్ర ఇలాంటివన్నిట్లోనూ చాలా స్ట్రెంగ్త్ ఉండడం అన్నమాట. దీన్ని ఇమ్యూనిటీ అంటారు. రెసిస్టెన్స్ అంటే ఒక పర్టికులర్ డిసీజ్కి రెసిస్టెన్స్ ఉండడం. అంటే చిన్నపిల్లలకి వైరస్కి రెసిస్టెన్స్ ఉండదు, వాళ్ళకి వైరస్ వస్తే రెసిస్టెన్స్. ఎట్లా అయితే మనకి చికెన్ బాక్స్ ఇలాంటివి ఉన్నాయి, ఒకసారి వస్తే కనుక వాళ్ళకి రెసిస్టెన్స్, పర్మనెంట్ రెసిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకి ఉబ్బసంలో కూడా కొన్ని రకాల వైరస్ వల్ల కూడా ఉబ్బసం రావచ్చు. ఆ ఉబ్బసాలు కనుక మనం జాగ్రత్తగా చూస్తే ట్రీట్మెంట్ చేస్తే కనుక కంప్లీట్గా పోతాయి. ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఉంది. వాళ్ళకి మెడిసిన్ ఇస్తారా అంటే మెడిసిన్ ఇస్తాము. వాళ్ళకి చాలా తీయటి మెడిసిన్ ఉంటుంది, చిటికెల్లో ఉంటుంది, ఒక చిటిక రెండు చిటికెల్లో ఉంటుంది మెడిసిన్, చాలా బాగా ఉంటుంది ట్రీట్మెంట్.
సో ఎంతవరకు సేఫ్ అంటారు సార్ అంత చిన్న పిల్లలకి మెడిసిన్ ఏదైనా ఇవ్వడం అంటే? అప్పుడే పుట్టిన పిల్లలకి ఇంటర్నల్గా కూడా ఏమి ఇవ్వద్దు అంటారు కదా, సో ఎంతవరకు ఇది సేఫ్ అంటారు?
ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు?
సొల్యూషన్ ఉంటుంది.
ఒక 100 years ముందర ఏం చేసేవాళ్ళు? వేరే there is allopathy లేదు, ఇంకే ట్రీట్మెంట్ లేవు, ఆయుర్వేదం తప్ప ఏం లేదు. అప్పుడు ఏం చేసేవారు? ఆయుర్వేదంలో బుక్సే ఉన్నాయి. అంటే బాల విజ్ఞానం అని, లేకపోతే ఆరోగ్య కల్పద్రుమ అని ఒక బుక్ ఉంది. చాలా మంచి బుక్ అనమాట. ఫ్రమ్ the day one నుంచి వాళ్ళు పెద్దగా అయ్యేంత వరకు ఏ రకాల వ్యాధులు వస్తాయి, దానికి ఎలాంటి చికిత్సలు చేయాలి, దేనివల్ల వస్తాయి, ఏం చేస్తే పర్మనెంట్గా రాకుండా ఉంటాయి, వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ చేయాలి, ఇలా ఉంది. అంటే science is so developed. Pediatric ఇది ఆయుర్వేదంలో ఉంది. బాల గ్రహోర్ధ్వాంగ అని గ్రహాల చికిత్స అని ఒకటి చేస్తారు. మనకి ఇమ్యూనిటీ ఏదైతే పెంచుతున్నామో, ఇమ్యూనిటీ ఇవన్నీ ఇస్తారు కదా వ్యాక్సినేషన్స్, అలా ఆయుర్వేదంలో కూడా ఉండేవి.
సో ఈ చికిత్సలన్నీ పర్మనెంట్ అంటారా లేకపోతే ఇవి only అంటే okay.
Safe, permanent, effective and efficient.
అంటే దాంట్లో ఇంకో తిరుగులేదు. అంటే నేను తెలుగులో ఏం వర్డ్ చెప్పాలో తెలియట్లేదు నాకు. అద్భుతం అని చెప్పచ్చు అంతే. అందరికి తెలియదు, ఆలోచించాలి. మా తాతలు ముత్తాతలు ఎలా ఉన్నారు, వాళ్ళకు కూడా చిన్నప్పుడు ఏదో వచ్చి ఉంటుంది కదా, ఎలా చేసేవారు అనుకోవాలి. ఆయుర్వేదం చాలా సేఫ్ అమ్మా, సేఫ్టీవే ఫస్ట్ ఆయుర్వేదంలో.
సో అసలు ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు తీసుకోవాలంటారు సార్?
అంటే దీనికి పర్టికులర్గా ఒక ఇంతే ట్రీట్మెంట్ చేయాలి, ఇదే ట్రీట్మెంట్ చేయాలి అని అనేవి ఉండవు. అంటే ఒక లిస్ట్ ఆఫ్ 100 డ్రగ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు సంజీవిని వటి దగ్గర నుంచి సంజీవిని వటి, మృత్యుంజయ రస్, ఆనంద్ భైరవ రస్, లక్ష్మీ విలాస్ రస్, ఇలా టాబ్లెట్స్లో చాలా ఉంటాయి. సో చాలా కనకాసవ్, సోమాసవ్ ఇట్లాంటివన్నీ కషాయాల్లో ఉంటాయి. కుమారియాసవ్ అని ఉంటుంది. ఇలా చాలా రకాలు. అంటే there is so much big range of medicines. అలాగే మీకు ట్రీట్మెంట్స్లో కూడా వాళ్ళకి ఉన్న ఇంటెన్సిటీ బట్టి ఎన్రోల్ చేయాల్సి వస్తుందో మేము డిసైడ్ చేస్తాం. వచ్చిన తర్వాత వాళ్ళ ప్రకృతి చూస్తాం. ప్రకృతి అంటే how they respond towards external stimulus. అంటే వాళ్ళకి ఒక పర్టికులర్గా ఒక వానాకాలంలో వాళ్ళకి మాటి మాటికి జలుబులు రావడం, ఇలాంటి వాళ్ళు కఫ ప్రకృతి. ఎవరైతే చిన్నది ఏం చేయకుండా వాళ్ళకి ఎసిడిటీ వచ్చేయడం, వాంతులు చేసేయడం, వాళ్ళ పిత్త ప్రకృతి. అలాగే ఎంత తిన్నా కూడా వాళ్ళు సన్నగానే ఉంటారు, వాళ్ళు ఏం మజిల్ రాదు అని అనుకుంటుంటారు, వాళ్ళ వాత ప్రకృతి. అలా ప్రకృతి పరంగా మనం డిఫరెంట్ డిఫరెంట్ చికిత్సలు చేస్తాం అన్నమాట. వాళ్ళకి ప్రకృతికి బట్టే ఉంటుంది ట్రీట్మెంట్. ట్రీట్మెంట్స్ అంటే శోధన శమన medicine, internal medicine and also external therapies. Panchakarma ఏదైతే సూపర్ స్పెషాలిటీ ఉందో అది కూడా చేస్తాం. అది ఒక అంటే అందాజాగా మీరు అడిగినందుకు చెప్తున్నాను, ఒక 15 రోజుల దాకా ఉంటుంది శోధన చికిత్స. ట్రీట్మెంట్ మాత్రం 6 నెలల నుంచి 8 నెలల దాకా ఉంటుంది. కంప్లీట్గా డాక్టర్ చెప్తారు ట్రీట్మెంట్ అయిపోయింది అని. ట్రీట్మెంట్ అంతా అయిపోయిన తర్వాత ఒక రసాయన చికిత్స అని ఇస్తారు. అంటే చవన్ప్రాష్ లాగో, అగస్త్య రసాయనం, చిత్రహరితికను అలాంటివి కొన్ని ఉంటాయి మందులు, అవి ఇచ్చి ఎండ్ చేస్తారు. దాంతో కంప్లీట్ 360 డిగ్రీస్లో ప్రొటెక్షన్ వస్తుంది పిల్లడికి. ఇప్పుడు కంప్లీట్గా ఉబ్బస వ్యాధి కానీ ఎలర్జిక్ మేనిఫెస్టేషన్ కానీ చిన్న పిల్లల్లో బాగా తగ్గుతాయి.
So thank you sir.
నమస్కారం అమ్మా.
సో చూసారు కదా, చాలా చిన్న పిల్లల్లో asthma వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్ గారు మనకు చక్కగా వివరించారు. సో మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.